హాయ్ అండి అందరికీ, welcome back to my channel Keerthi's mini world. So ఈరోజు వీడియో ఏంటంటే VaralakshmiVratham రోజు పూజ అనమాట. సో ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. నోటిఫికేషన్స్లో ఆల్ అనే ఆప్షన్ ఉండదు కదా, సో దాన్ని అయితే సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వచ్చేస్తుంది. సో మిస్ కాకుండా మీరైతే నా వీడియోస్ అన్నీ చూడొచ్చు. ఒకసారి long videos and short videos కూడా చూసేయండి, ప్రీవియస్గా అప్లోడ్ చేసేసేయండి. సో ఇదైతే ఆల్రెడీ మా దగ్గర ఉన్న బ్యాక్ డ్రాప్ అండి, మా అత్తయ్య దగ్గర ఉంటే పంపించారనమాట అడిగితే. సో దాన్ని అయితే సెట్ చేసేసాను, విండో ఉంటే విండోకి. సో బాగుందన్నమాట, ఆల్మోస్ట్ కింద వరకు వచ్చేసింది. అండ్ తర్వాత దీనికి ఇంకా నా దగ్గర కొన్ని దండలు ఉన్నాయన్నమాట, మనకి వాకిళ్ళకి వేసుకుంటాం కదా విండోస్ మెయిన్ డోర్స్ దగ్గర, అవి ఉంటే అవి కూడా తర్వాత యాడ్ చేశాను. అప్పుడైతే నేను ఇంకా క్లిప్ తీయటం మర్చిపోయాను అనమాట. సో వీడియోస్లో ముందు వీడియోలో అయితే చూడొచ్చు. సో ఇంకైతే పంతులు గారు 8, 8:30 కల్లా వచ్చేస్తానన్నారనమాట మార్నింగే. సో నేను అందుకనైతే బాత్ చేసేసిన తర్వాత మేము ఉండే ఇంటి దగ్గర, అంటే మీ వీడియోస్ చూస్తుంటారు కదా, సో అక్కడ ఆ ఇంటి దగ్గర అయితే నేను వెళ్ళి పూజ చేసేసుకొని ఇంక ఇవాళ నైవేద్యం ఏదైతే ఏం ప్రిపేర్ చేయలేదండి. ఇంకా మామూలు పండు ఉంటే అది ఒకటి పెట్టేసి వచ్చేసాను. సో ఇంక ఇక్కడ డెకరేషన్ చేసేసేసి ఇంక ఇక్కడ ఈ ప్లేట్స్ వచ్చేసి ఇవి కూడా ఇప్పుడేం తీసుకునే కాదండి, నా శ్రీమంతం అప్పుడు ఇవి కొన్ని ఉన్నాయి. అండ్ మా అక్క ఎంగేజ్మెంట్ అప్పుడు మా బావ వాళ్ళ స్వీట్స్ తీసుకొస్తారు కదా, ఆ ప్లేట్స్ కొన్ని ఉన్నాయి. ఇంకా నీట్గా అండ్ బాగుంటుంది కదా, చేతికి అందుబాటులో ఉంటే లేదు అని మేమైతే దీంట్లో పెట్టేస్తున్నాను అనమాట మొత్తం నీట్గా. సో మీ ప్రీవియస్ వీడియోలో చూసుంటారు, మేము తెనాలి షాపింగ్కి వెళ్ళాం కదా, సో ఇవన్నీ అక్కడ తీసుకొచ్చామన్నమాట. పూలు మామూలుగా రేట్లు లేవండి, తెనాలిలో 50 గ్రామ్స్ 40 రూపీస్ చెప్పారు. మా హస్బెండ్ అవే పూలు, ఇప్పుడు మీ వీడియో చూస్తున్నారు కదా ఆల్ మిక్సింగ్, అవే పూలు హాఫ్ కేజీ 120 రూపీస్కి గుంటూరులో తెచ్చారనమాట. ఎంత వేరియేషన్ ఉందో చూడండి. ఇంకా ఇక్కడ వీడియోకి అట్రాక్షన్ అనిపించింది నాకేంటంటే తామర పూలు అనమాట. దొరుకుతాయో దొరకవో, దొరుకుతాయో దొరకవో అన్నట్టు ట్రై చేశాడు అనమాట మా హస్బెండ్ అయితే. సో దొరికినాయి అనమాట, తీసుకొచ్చేసారు. లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదా కలువ పూలు, సో అందుకని అవి అయితే తెప్పించామన్నమాట. సో ఇక్కడ ఇంకా ఫ్రూట్స్, నేనైతే ఈ ఫ్రూట్స్ ఇవన్నీ ఎలా తీసుకొచ్చాను, ఎక్కడ తీసుకొచ్చాను అనేది నేనైతే నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. ముందు అది అప్లోడ్ చేద్దాం అనుకున్నాను కానీ లేట్ అయిపోతుంది, ఆల్మోస్ట్ 1 వీక్ అయిపోయింది కదా. ముందు అందుకే ఇది అప్లోడ్ చేసిన తర్వాత నెక్స్ట్ అయితే అది అప్లోడ్ చేస్తానండి. దాంట్లో ఏంటంటే ముందు రోజు ప్రిపరేషన్స్ అనమాట. మాకు వెళ్ళి 8 కల్లా 9 నైవేద్యాలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. అండ్ భోజనాలు, ముత్తైదు భోజనాలు చెప్తాం కదా, ముత్తైదులో 9 మంది అండ్ మా రిలేటివ్స్ ఉన్నారనమాట. మా పెద్దమ్మ, మా అత్త వీళ్ళందరూ ఉన్నారు. సో వాళ్ళని కూడా పిలుచుకున్నాం మేము.
సో ఫుడ్ ప్రిపరేషన్, తన నైవేద్యాలు మొత్తం 8, 8:30 కల్లా అయిపోయాయి. సో అవన్నీ మేము అంత ఎర్లీగా ఎలా చేయగలిగాము ఏంటి అనేది అయితే నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మేము నైవేద్యాలన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నామండి, 9. సో అవేంటంటే పులిహార, పాలతాకులు, పూర్ణాలు, సలివిడి, గారెలు, తర్వాత పానకం, వడపప్పు, దద్దోజనం, ఇలా 9 ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసామండి మేమైతే. సో అన్నీ మేము ఇంట్లో చేసుకున్నవే, నేను మా మమ్మీ, తర్వాత మా అత్త ఉంటుంది అనమాట, మా అత్త. సో ఆమె వచ్చి కూడా హెల్ప్ చేశారనమాట. సో అన్నీ అయితే ఎర్లీ మార్నింగ్ కల్లా ప్రిపేర్ చేసాం. ఇంకా మీకు చూడండి, మొత్తం ఇక్కడ అరేంజ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇది, సో ఎలా డెకరేషన్ చేసాము ఏంటి అనేది అయితే మీరు వీడియో ఎండ్ వరకు చూసి నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మేమైతే పంతులు గారిని పెట్టుకున్నాం ఫస్ట్ ఇయర్ కాబట్టి. మాకేమి ఎవ్రీ ఇయర్ చేసుకోవాలన్న ఆనవాయితీ ఏం లేదండి. మా అక్కకి న్యూగా మ్యారేజ్ అయింది కదా, సో మంచిదని మేమైతే ఫస్ట్ ఇయర్ చేసుకుంటున్నాము. సో మాకు అంటే 1 ఇయర్ చేసుకుంటే 3 ఇయర్స్ కానీ 5 ఇయర్స్ కానీ చేసుకోవాలి అలాంటివి అయితే ఏమీ లేవు. సో మా అక్క అయితే ఫస్ట్ టైం చేస్తుంది అనమాట, మంచిది అంటున్నారని. అది ఇదిగోండి కలువ పూలు అన్నీ పెట్టేసాము, చూసేసేయండి. సో ఇది చూసేసేయండి, ఇలా అరేంజ్ చేసేసాను. సో ఎలా ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి అయితే పూజ మొదలైపోయింది. ఇక్కడ మా అత్తయ్య మా అక్కకి కంకణం కడుతున్నారు అనమాట. తను వచ్చేసి మా అక్క వాళ్ళ అత్తయ్య గారు అనమాట. ఇందాక చెప్పా కదా కొన్ని దండలు ఉంటే అవి పెట్టానని, సో ఇవేనండి ఫైనల్ లుక్ అయితే. సో లక్ష్మీ అమ్మవారికి గాజులు మాలయ్య కానీ అంత అందం వచ్చేసిందో కదా. ఇక్కడైతే ఇంకా పూజ స్టార్ట్ అయిపోయింది. సో ఏంటంటే ట్రైపాడ్కి పెట్టి నేనైతే ఇంకా రెడీ అవ్వడానికి వెళ్ళాను అనమాట, శారీ కట్టుకోవడానికి. సో వీడియో ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటే ప్లీజ్ జస్టిస్ చేసుకోండి. నేను వీలైనంత వరకు అయితే ఎడిటింగ్ చేశాను. కొన్ని మెయిన్ ఉంటాయి కదా, సో అవి ఇంకా ఎడిట్ చేయలేదన్నమాట, అలానే అప్లోడ్ చేసేసాను. సో ట్రైపాడ్కి పెట్టడం వల్ల ఇంక ఇంట్లో కొంత రిలేటివ్స్ ఉన్నారు కదా, అటు ఇటు తిరగడం వల్ల కొంచెం డిస్టర్బెన్స్ ఉండింది మధ్య మధ్యలో ఎక్కడన్నా ఒక్కసారి అదండి. సో ఇక్కడైతే అయ్యగారు చాలా బాగా పూజ చేశారనమాట. ఇది వచ్చేసి మా ఊరే. మేము ముందే అన్ని మాట్లాడుకున్నాం అనమాట, ఏమేమి కావాలి ఏంటి ఎన్నింటికి వస్తారు నైవేద్యాలన్నీ అయ్యగారిని కనుక్కుంటే ఆయన డీటెయిల్గా మాకు చెప్పారనమాట. లిస్ట్ కానీ అన్నీ ఇచ్చేశారు. సో మేము దాని ప్రకారం మొత్తం ఫాలో అయిపోయామన్నమాట. 8:30కి వస్తానన్నారు, 8:30 ఆల్మోస్ట్ 8:30కి వచ్చేసారనమాట. మేము అప్పటికన్నీ రెడీ చేసుకోవటం వల్ల ఏంటంటే పూజ అయితే ఎర్లీగానే స్టార్ట్ అయిపోయింది.
ముత్తైదులు అయితే కొంచెం లేట్గా వచ్చారనమాట. ఎందుకంటే ఎవరి ఇళ్ళలో వాళ్ళు చేసుకుంటారు కదా, VaralakshmiVratham అంటే ఇంకా అందరు చేసుకోవాలి. సో వాళ్ళు తర్వాత వస్తారన్నట్టు మేము ఇంకైతే పూజ స్టార్ట్ చేసేసాము. మా దగ్గర రిలేటివ్స్ వరకు వచ్చారనమాట. ఎర్లీ మార్నింగ్ పూజ చేసేసుకొని వాళ్ళు అయితే వచ్చేసారు. సో ఈ వీక్ మీరు ఎలా పూజ చేసుకున్నారు? మీరు VaralakshmiVratham చేసుకుంటారా లేదా నార్మల్ పూజ చేసేసుకుంటారా? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. సో మేమైతే ఫస్ట్ టైం అనమాట మా ఇంట్లో మేము VaralakshmiVratham చేసుకోవటం. మేము సింపుల్గా లక్ష్మీదేవి ఫోటో ఫ్రేమ్ తీసుకొచ్చి పెట్టేసామన్నమాట. ఫేస్ తెచ్చి శారీ కట్టేసి అవన్నీ అయితే మేమేం చేయలేదండి. మా అక్కకి ఇలా ఇష్టమే అనమాట సింపుల్గా చేసుకోవటం. సో తనకి తన పూజ తనకి నచ్చినట్టు చేద్దామని మేమైతే ఇలా సింపుల్గా చేసేసామన్నమాట. అది కాక మాకేంటంటే ఎవ్రీ ఇయర్ లేదు కాబట్టి వీలైనంత వరకు ప్రశాంతంగా హ్యాపీగా చేసుకోవాలన్నంత ఇంటెన్షన్తో మేమైతే ఇంక తనకి నచ్చినట్టే చేసామన్నమాట. సో ఫేస్ తెచ్చేసి అవన్నీ తెచ్చేసి ఇంకా మాకంత అంగుళ ఆర్భాటాలు మా అక్కకి నచ్చదు అనమాట. నాకన్నా ఎక్కడో కొంచెం ఉండిద్ది చేసుకోవాలి బాగా అందరిలాగాని. సో తనకేంటంటే అలా ఉండదు అనమాట. మనకున్న దాంట్లో చేసుకోవాలన్న ఇంటెన్షన్ తనకి చాలా ఎక్కువ అనమాట, ఏ విషయంలో అయినా, ఇది ఒక్క విషయంలో కాదు. సో అందుకని మేము ఇలా అయితే సింపుల్గా చేసేసుకున్నాం అనమాట. సో మీకు ఆనవాయితీ ఉందా? ఒక ఉంటే మీరు ఎలా చేసుకుంటారు ఏంటి అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో ఇక్కడ చక్కగా అభిషేకం అంతా చేయించారనమాట పూజారి గారు అయితే. సో నేనైతే ఇప్పుడు ఇక్కడ ఇంక ఒరిజినల్గా పంతులు గారి వాయిస్ అన్నీ అయితే నేను పెట్టేస్తాను మంత్రాలు, కాకపోతే కొంచెం స్పీడ్ పెడతానమాట. సో మరీ లెంత్ అయిపోతే మీకు బోర్ కొట్టేస్తుంది కదా, సో అందుకని కొంచెం లెంత్లో అయితే పెట్టేస్తాను, చూసేసేయండి. నేనైతే మళ్ళీ తర్వాత మాట్లాడతాను. Thank you for watching.
లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవః తేషాం దేవస్యామోదయస్త్వజనార్దనః ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం యస్య త్వరదాక్షాద్యా వారిజత్యా పరస్పరం విఘ్నం విఘ్నం విరతం విశ్వక్సేనం తమాశ్రయే శ్రోతస్మాత్తాత్మికం తమైకం येन సూత్రితం తస్మై సమస్తవేదార్థవిదే విఘ్నసే నమః. సూత్రాణాం నివృత్తానాం యత్రం యస్య త్రైకృతం సూత్రం వైఖానసం వందే భగవత్కర్మసూచితం నారాయణాయస్య మాతాజాపి హరిప్రియా ఋగ్వారిమయశిష్యా తస్మై శ్రీ గురవే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శ్రీమతే విఘ్నసే నమః. భగవతే సర్వేభ్యో నమః. సర్వేభ్యో మహాభాగవతేభ్యో నమః. నమః సదసే నమః సదసే నమః సతీన పురోగాణాం చక్షుషే నమః దివ్యే నమః పృథివ్యే నమః సప్తసవాన్నే గోపాయ ఏతసభ్యాः సదాసదः తానింద్రియావతః సర్వమాయువాదः సర్వేభ్యో మహాభాగవతనేభ్యో నమః. భగవతో బలేన భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతస్తేజసా భగవతః తేజసా భగవతః కర్మణా భగవతాను గృహీతో.
పద్మే స్థితాం పద్మవర్ణాం తాం యోగహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసాం జ్వలంతీం శ్రియం లోకే దేవతిష్టాం తాం పద్మినీం శరణం ప్రపద్యే లక్ష్మీర్మేన స్థితాం తాం ప్రణోమ్యాదిత్యవర్ణేరవసోదిజాతోమనస్పతిస్తవక్షోదర్వः తస్యాపమాంతపతాం మాయాంతరాయాశ్చ వాక్యా లక్ష్మీः ఉపైతమాన్ దేవసః కీర్తిశ్చ మయనా సహ ప్రాదుర్భూతోస్మిరాష్ట్రేస్మిన్ ప్రాదుర్భూతోస్మిరాష్ట్రేస్మిన్ శ్రేయశ్రయతాం యశః కర్తమేన ప్రజాభూతామయి సంభవకర్తమ శ్రియం వాసయ మే కులమాతరం పద్మమాలినీం ఆపసృజంతు సిగ్ధాని జిగ్వే తవ సమే గృహే యచ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం మంగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఆర్ద్రాం యక్కరణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. తాం నావహ జాతవేదో లక్ష్మీర్మనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వాన్ విందేయం పురుషానహం. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే. విష్ణోనందకం వీర్యాణి ప్రవోదం పార్థివానేమం మే రజాగం శివస్కవాయుత్తరకం సదస్తం చక్రమాణస్తే స్వర్గాయ విష్ణోరాజ విష్ణోః పృష్ఠం తస్య ప్రేమపాదోస్యాన్నవయత్ర దేవయోనందే పురక్రమస్య సైవం దరిద్రాः విష్ణోః ప్రేమమేమ తస్యాపమాంతపతాంతమాయాంతరాయాశ్చ వాక్యా లక్ష్మీः ఉపైతమాన్ దేవసః కీర్తిశ్చ మయనా సహ ప్రాదుర్భూతోస్మిరాష్ట్రేస్మిన్ శ్రేయశ్రయతాం యశః. కర్దమేన ప్రజాభూతామయి సంభవకర్తమ శ్రియం వాసయ మే కులమాతరం పద్మమాలినీం. ఆపసృజంతు సిగ్ధాని జిగ్వే తవ సమే గృహే యచ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం మంగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఆర్ద్రాం యక్కరణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. తాం నావహ జాతవేదో లక్ష్మీర్మనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వాన్ విందేయం పురుషానహం. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే. విష్ణోనందకం వీర్యాణి ప్రవోదం పార్థివానేమం మే రజాగం శివస్కవాయుత్తరకం సదస్తం చక్రమాణస్తే స్వర్గాయ విష్ణోరాజ విష్ణోః పృష్ఠం తస్య ప్రేమపాదోస్యాన్నవయత్ర దేవయోనందే పురక్రమస్య సైవం దరిద్రాः విష్ణోః ప్రేమమేమ తస్యాపమాంతపతాంతమాయాంతరాయాశ్చ వాక్యా లక్ష్మీः ఉపైతమాన్ దేవసః కీర్తిశ్చ మయనా సహ. ప్రాదుర్భూతోస్మిరాష్ట్రేస్మిన్ శ్రేయశ్రయతాం యశః. కర్దమేన ప్రజాభూతామయి సంభవకర్తమ శ్రియం వాసయ మే కులమాతరం పద్మమాలినీం ఆపసృజంతు సిగ్ధాని జిగ్వే తవ సమే గృహే యచ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం మంగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఆర్ద్రాం యక్కరణీం యష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. తాం నావహ జాతవేదో లక్ష్మీర్మనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోస్వాన్ విందేయం పురుషానహం. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే.
వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తవారే సర్వాణి రూపాణి విచిత్య నామాని కృత్వా వివరంజాస్తే దాతా పురస్తాత్యవత త్వమేవ విద్వాన్ భవతి నాణ్యపంథాయ నాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమిదం దేవాః స్థాని ధర్మాణి ప్రథమాన్యాసన్ దేహనాకమహిమానశ్చ సంతే యత్ర భోగే సాధ్యాసంతి దేవాః అగ్రసంభూతాపదివ్యేరసాచ్చ విశ్వకర్మ సమవర్తదాధి తస్య పశ్చాత్తదత్రోపమేతి తత్పురుషస్య విశ్వమాజానగ్రే వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ త్వమేవ విద్వాన్ భవతి నాణ్యపంథాయ నాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమిదం దేవాః స్థాని ధర్మాణి ప్రథమాన్యాసన్ దేహనాకమహిమానశ్చ సంతే యత్ర భోగే సాధ్యాసంతి దేవాః అగ్రసంభూతాపదివ్యేరసాచ్చ విశ్వకర్మ సమవర్తదాధి తస్య పశ్చాత్తదత్రోపమేతి తత్పురుషస్య విశ్వమాజానగ్రే వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ తమేవ విద్వాన్ భవతి నాణ్యపంథా విద్యతే నాయ ప్రజాపతిశ్చ అజాయమానో బహుధా జాయతే తస్య ధీరా ప్రయోజనంతి యోనిం మరీచీనాం పదమిచ్చन्ति రేతసः యో దేవేభ్యో తపతి యో
ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవ్యే.
సో ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ఇంకా లాస్ట్ హారతి అయితే ఇచ్చేస్తుంది. సో మేమైతే 9 మంది ముత్తైదులను అయితే పిలిచామన్నమాట. సో 9 మందికి ఇంకా వాయినాలు ఇచ్చేయటమే లాస్ట్కి వచ్చేసి. సో చూసేసేయండి, మీకు కూడా హారతి చేసేసుకోండి మీరు కూడా. నేను మధ్యలో ఆ మంత్రాలన్నీ ఎందుకు పెట్టానంటే మీకు కూడా నిజంగానే పూజలో ఉన్నంత ఫీలింగ్ ఉండాలన్నట్టు నేనైతే అది యాడ్ చేశానండి. అది కాక ఇంకా పూజకి మనం అంత పెద్ద వాయిస్ ఓవర్ ఇచ్చేది ఏముంది చెప్పండి. నార్మల్ కన్నా మనం ఏదైనా మాట్లాడొచ్చు దానికి రిలేటెడ్. సో పూజకి సంబంధించి మనం అంత ఇంకా రిలేటెడ్ ఏం మాట్లాడలేము, రిలేటెడ్ అయితే ఇంకా మనం ఏం మాట్లాడలేం కదా. సో మ్యూజిక్ కూడా కొంచెం పూజలో ఉన్నంత ఫీలింగ్ వస్తుంది అన్నట్టు నేనైతే మంత్రాలు అవన్నీ యాడ్ చేశాను. కొంచెం డిస్టర్బెన్స్ గానే ఉందండి. సో పూజలు కదా కొంచెం హడావుడిగానే ఉంది. సో మీరైతే కొంచెం అడ్జస్ట్ అయిపోండి. సో పూజ మీరు కూడా చేసినట్టు చూసినట్టు ఉండిద్ది.